పేదల సంక్షేమం, రాష్ట్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు మండలంలోని పంచలింగాల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ లబ్ధిదారులకు ఇంటి వద్దనే పెన్షన్ డబ్బులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందని ఆరోపించారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. ఇక రేపు సెలవు దినం కావడంతో పింఛన్దారులకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం ఒకరోజు ముందే పెన్షన్లు పంపిణీ చేసిందన్న ఎంపీ నాగరాజు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్లోని హామీలను దశల వారీగా అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మాధవి, ఉప సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, టీడీపీ నాయకులు కృష్ణ యాదవ్, సచివాలయం ఉద్యోగులు పాల్గొన్నారు.
రైట్ రైట్ పోదాం సార్.
ఇంకొంచెం ఉంది.
ఎయిర్పోర్ట్ అడుగు పోదాం.
ఇప్పుడు.
నేను నా బండ ప్రశాంతంగా.
ఓకే. ఇంకొంచెం ఉంది.
ఎయిర్పోర్ట్ అడుగు పోదాం.
ఇప్పుడు.
నేను నా బండ ప్రశాంతంగా.
ఓకే.